ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా తాజాగా జరిగిన ఉత్కంఠ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పై చెన్నై సూపర్ కింగ్స్ విజయం సాధించింది. ఇరు జట్లకు చెందిన పలువురు ఆటగాళ్లు అద్భుత ప్రదర్శన చేసినప్పటికీ క్రికెట్ అభిమానుల దృష్టి ఓ అరంగేట్ర ఆటగాడిపై పడింది. ఐపీఎల్ అరంగేట్రంలోనే మంచి ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకున్నాడు. రోహిత్ స్థానంలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అతడు వచ్చి రాగానే జోరు మీదున్న రుతురాజ్ గైక్వాడ్ వికెట్ను పడగొట్టి ముంబైకు బ్రేక్ ఇచ్చాడు. ఈ లెఫ్ట్ ఆర్మీ రిస్ట్ స్పిన్నర్ అద్భుతంగా బౌలింగ్ చేస్తూ మరో కీలక వికెట్ అయిన శివం దుబేను కూడా అవుట్ చేశాడు. అనంతరం దీపక్ హూడాను కూడా పెవిలియన్ పంపాడు. మొత్తంగా నాలుగు ఓవర్లలో మూడు వికెట్లు తీసి ముప్పై రెండు పరుగులు సమర్పించుకున్నాడు. దీంతో సీఎస్కే ఆరాధ్య దైవం ఎంఎస్ ధోని అతన్ని ప్రశంసించకుండా ఉండలేకపోయాడు. మ్యాచ్ అనంతరం అతడి భుజంపై చేయి వేసి మరీ సభాష్ బేటా అని అభినందించాడు. దిగ్గజ క్రికెటర్ అయిన ధోని అతన్ని అభినందించడం, పైగా మ్యాచ్లో కీలక వికెట్లు తీయడంతో Vignesh Puthur గురించి క్రికెట్ అభిమానులు తెగ ఆరా తీస్తున్నారు. అతడెవరో తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. Vignesh Puthur ఓ ఆటో రిక్షా డ్రైవర్ కొడుకు. ఇరవై నాలుగేళ్ల Vignesh Puthur left arm wrist spinner. మొదట అతడు మీడియం పేస్ బౌలింగ్ చేసేవాడు. కానీ ఆ తర్వాత లోకల్ క్రికెటర్ మహ్మద్ షరీఫ్ సలహాతో లెగ్ స్పిన్ వేయడం మొదలుపెట్టాడు. అది అతడి కెరీర్ను మలుపు తిప్పింది. అనంతరం Kerala college premier T twenty league స్టార్ను చేసింది. అయితే ఇతడు కేరళ తరపున సీనియర్ లెవెల్లో ఆడలేదు. కానీ అండర్ ఫోర్టీన్, అండర్ నైన్టీన్ స్థాయిలో ఆడాడు. గత సీజన్లో సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్లో ముంబై తరపున నెట్ బౌలర్గా సేవలందించాడు. ఆ నమ్మకంతో ముంబైను తనను ఆక్షన్లో కొనుగోలు చేసింది. ఆ నమ్మకాన్ని మొదటి మ్యాచ్లోనే ఈ కుర్రాడు నిరూపించుకున్నాడు.